నా తమ్ముడు కొమురం భీం.
ఇవాళకి మూడు రోజులు మన బండి ఆగి ఇప్పుడే లోడ్ అయితే తగిలింది. ఎక్కడి నుంచి మన ఇప్పుడు మన మిర్యాలగూడ వాటికి వ్యాగిన్లు వస్తాయి మనకి మిర్యాలగూడలో. వ్యాగిన్ నుంచి ఇప్పుడు లోడ్ ఎత్తుతున్నాం ఇరవై టన్నులు. ఎక్కడికంటే ఎక్కడ లేదు, లోకలే ఆలియాకి. ఇప్పుడు లోడ్కి అయితే వెళ్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడు లోడ్కి వెళ్ళాలి, వెళ్తున్నాం. అండ్ ఎలా లోడ్ వేయాలో, లోడ్ ఎలా అయిద్దో మొత్తం చూపిస్తాం చూడండి.
మన బండి అనేది లోడుకు పోతున్నాం ప్రజెంట్. ఇప్పుడు వెనక బాడీ చూస్తే మొత్తం నీళ్ళ, వర్షం వచ్చింది నిన్న, నిండిపోయింది మొత్తం నీళ్ళతోని. అంతా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే బస్తాలు తడిస్తే మన కిరాయి అనేది కట్ చేస్తారు. అటు ఇటు అయితే మొత్తానికి గూడ్స్ బండికి రివర్స్ పెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసినాం వ్యాగన్ కాడ బండి రివర్స్ పెట్టినాం చూడండి లోడ్ అవుతుంది ఇప్పుడు.
నెట్టుకు వచ్చేసి యాభై పడతాయి, మొత్తం తొమ్మిది నెట్లు అనేది పడతాయి మన బండికి ట్వెల్వ్ టైరు.
దాన్ని వ్యాగన్ కాడేసుకోవాలి, ఇక్కడ సాయిరమణ గోదాం కాడేసుకోవాలి.
మొత్తం ప్రతి ఒక్కరు మన ఛానల్ కొత్త విషయం అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బస్తాలు తక్కువ పడితే మన దాంట్లో కిరాయి అనేది కట్ చేస్తారు. సో మనం అనేది ఏం చేయాలంటే బస్తాలన్నీ లెక్క పెట్టుకోవాలి, దగ్గరుండి లెక్క పెట్టుకోవాలి.
ఇప్పుడు చూడొచ్చు, ఇప్పుడు వ్యాగన్ నుంచి లోడ్ వేస్తున్నాం బస్తాలు. ఇక్కడ ఇరవై టన్నులు వేసుకోవాలి, అక్కడ ఐదు టన్నులు వేసుకోవాలి. వ్యాగన్ చూపి ఒకసారి. లోడింగ్ వ్యాగన్ నుంచి డైరెక్ట్ మనకి లోడింగ్.
ఇక్కడ సగం లోడ్ అయింది, మిగతా సగం వేరే డబ్బా కాడ లోడ్ అవుతుంది. అంటే ఆ బాక్స్లో మొత్తం బస్తాలన్నీ అయిపోయినాయి, మళ్ళీ లాస్ట్కి వెళ్ళాలని చెప్పారు. సో మనం వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ కూడా చేయండి.
ఇప్పుడైతే డీజిల్ కొట్టిస్తున్నాం. మన బండి మొత్తం తక్కువ ఉంది. మనం వైజాగ్ పోయి ఇచ్చినాం, మొత్తం ఆయిల్ అసలు డీజిల్ ఏం లేదు. ఒక వంద ఎంత పదివేలు డీజిల్ కొట్టించుకుంటున్నాం. ఇప్పుడు అన్లోడ్కి అయితే వెళ్ళిపోద్ది బండి. అన్లోడ్ అయ్యేది కానీ చూపిస్తా చూడండి
మొత్తానికైతే పదివేలు డీజిల్ కొట్టించాము, ఐదు వేలు సరిపోతే ఇంక ఎక్స్ట్రా ఐదు వేలు అయితే కొట్టించాము.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్లోడ్కి వెళ్తున్నాం చూడండి. ఇప్పుడు ఆలియాకి వెళ్ళిపోతున్నాం.
గేరేసే విక్రమ్ ఉందా? పికప్ ఉంది, ఇది బాగానే ఉంది. నాది ఇక్కడ గేరేస్తే ఆడికి పోయిన తర్వాత గేరేయాలి నేను. పికప్ ఉందిలే కానీ ఆటోమేటిక్ గేర్
బండి కాలు మొత్తం తీసినాకనే మూవ్ అవుతుంది.
అంటే ఇట్లా తీసి గేరే క్లచ్ మీద మళ్ళీ గేర్ వేయాలా?
క్లచ్ మీద మనం.
బండి అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు మిర్యాలగూడ నుంచి ఆలియాకి దాదాపు నలభై కిలోమీటర్లు ఉంటుంది. ముఠా వాళ్ళ ఫోన్ చేస్తే రమ్మని చెప్పారు. మేమైతే బండి స్పీడ్ స్పీడ్గానే వెళ్తున్నాం. ప్రతి ఒక్కరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికైతే అన్లోడ్ పాయింట్కి వచ్చాము. సందు సందులో తీసుకుపోతున్నారు తాతయ్య. ఇది చాలా అసలుగా పెద్ద బండి, ట్వెల్వ్ టైరు బండి అనేది కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ పడింది ఇక్కడ కట్ చేయడానికి. చూడండి ఇల్లులు అన్నీ దగ్గర దగ్గరనే ఉన్నాయి. సందులో కట్ చేయడానికి చాలా కష్టం ఇది. చూడండి ఒకసారి పక్కనే మురికాలో పక్కన షెడ్డు. మొత్తానికైతే అన్లోడ్ పాయింట్లో పెట్టాము. ఇదే గోదాము. ముఠా వాళ్ళు వచ్చేసి ఐదుగురే ఉన్నారు. అన్లోడ్ అనేది చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఏడింటికి అయితే స్టార్ట్ చేస్తారన్నారు. ఇంకా ముఠా వాళ్ళు అనేది రాలే, వస్తున్నారని చెప్పారు మాకు ఇప్పుడే. సో బండి అనేది చాలా లేట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే మాకు టైంపాస్ కావట్లేని చిన్నగా మేము ఆలియా ఎలా ఉంటుందో ఒకసారి ట్రయల్ వేస్తానికి వెళ్ళాము. ఒక పాలు తీసుకొని తాగుతానికి ట్రై చేస్తున్నాం. ఇప్పుడు మన కొత్త కొత్త ఏరియా కాబట్టి చాలా బాగుంది. అలా టైం పడుతుంది. ఇప్పుడు ఏడింటికి అన్లోడ్ పెట్టాము. ఒకటే నెట్ అయింది. చాలా టైం పడుతుంది కాబట్టి అట్లా చూసినట్టు ఉంటే మంచిగా ఉంటుంది. ఒకసారి తిరుగుదామని ఇట్లా వచ్చాము. హోటల్ చూస్తే చాలా బాగుంది. టీ అండ్ కాఫీ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీకు ఆలియా మొత్తం చూపెడతా చూడండి. ఇది ఆలియా జంక్షన్. ఇది ఇక్కడ శివాజీ నగర్, శివాజీ బొమ్మ ఇక్కడ ఉంటుంది. చూసారు ఆలియా ఎంత సర్కిల్. అటు సైడ్ రైట్కి వెళ్తే సాగర్ డ్యామ్, స్ట్రైట్కి వెళ్తే హైదరాబాద్ రోడ్, ఇటు వెళ్తే మిర్యాలగూడ రోడ్. ఇంకా సగం కూడా అయిపోయిందో అయిపోలే చూద్దాం మనం వెళ్ళి. ప్రతి ఒక్కరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. ఈ సందులో వెళ్ళాలి. మొత్తానికైతే బండి అనేది అన్లోడ్ అయిపోయింది. చూసారు లాస్ట్ నెట్ అనేది కొంచెం ఉంది. బండి ఇప్పుడు టైం వచ్చేసి మనకి తొమ్మిదిన్నర అయిపోతుంది టైం. ఎప్పుడు ఏడింటికి పడితే తొమ్మిదింటికి అయిపోయింది. చూడండి ఒకసారి, ఇదే గోదాం లోడింగ్. బండి అయితే మొత్తానికైతే అన్లోడ్ అయిపోయింది. వెళ్ళిపోవాలి డైరెక్ట్ మిర్యాలగూడ వెళ్తున్నాం. చూడండి ఇదే సందులో పెట్టాం మేము లారీ అనేది. ఈ నుంచి కట్టు కావాలంటే చాలా రిస్క్ ఒకసారి. ఇది ట్వెల్వ్ టైరు అసలు బేసిక్గానే బండి అనేది కట్టు కాదు. చూడండి ఒకసారి ఎట్లా కట్ చేయాలో. బండి ఇక్కడ కట్ చేస్తాను కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే పట్టిన టైము. మాకు తెలియక ఇటు వచ్చినాం. నెక్స్ట్ టైం అయితే అసలు రాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బండి అన్లోడ్ అయిపోయింది. మళ్ళా మన యథావిధిగా మన అసోసియేషన్కి అయితే మిర్యాలగూడ యూనియన్ అసోసియేషన్కి అయితే బయలుదేరబోతున్నాం. చూడండి, అన్లోడ్ అయితే అయిపోయింది. మినిమం ఆరు గంటలు పట్టింది అన్లోడ్ అవుతానికి. ఫైవ్ ఓన్లీ ఐదుగురే ఉన్నారు. ఎలా ఇలాగో అయితే అన్లోడ్ చేసినారు. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం, చూడొచ్చు మళ్ళా రిటర్న్.
ఇది వచ్చేసి ఏరియా నేమ్ వచ్చేసి ఆలియా. ఇప్పుడు మనమైతే ప్రెసెంట్ ఆలియా కాడ ఉన్నాం. ఆలియా నుంచి మిర్యాలగూడకి వెళ్ళాలి. ప్రతి ఒక్కరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న రిక్వెస్ట్. ఈ బస్సు చూసారా, పల్లె వెలుగు బస్సు మధ్యలో ఎమ్మటే బ్రేక్ కొట్టాడు. ఇలా డ్రైవింగ్ ఫీల్డ్లో మనం అనేది దగ్గర కన్ను రెప్పారకుండా చూసుకుంటూ ఉండాలి మనం.
ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇక మళ్ళా యథావిధిగా చూడొచ్చు, చీకటి అయింది. ఇప్పుడు పది ఇప్పుడు పదిన్నర టైం అవుతుంది. పదిన్నర టైం అయింది. బయలుదేరబోతున్నాం. ఇప్పుడు ఆలియా దాటుతున్నాం. మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.